ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం భువనపాలెం గ్రామ సమీపంలో రిజర్వ్ ఫారెస్ట్ లో కొలువైన కొలువై ఉన్నటువంటి శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఇక్కడ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ శివరాత్రికి ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో మనం ఇప్పుడు ఈవో రమణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రి శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారి దేవస్థానం దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నది. ఈ దేవాలయంలో ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు మహాశివరాత్రి ఉత్సవములు ఐదు రోజులు కూడా జరుగుతున్నాయి. ఈ ఉత్సవంలో భాగంగా ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రిని పురస్కరించుకుని తెల్లవారుజామున మూడు గంటల నుంచి స్వామివారికి అభిషేకాలు, దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారిని దర్శించుకునే విధంగా ఆలయంలో మొత్తం కూడా క్యూ లైన్ల ద్వారా ఈ యొక్క ఏర్పాటు చేయటం జరిగింది. ఈ క్యూ లైన్లో వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కాకుండా మంచినీరు, మజ్జిగ సౌకర్యం ఏర్పాటు చేసి చలువ పందిలు పైన కూడా చలువ పందిలు వేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా వచ్చినటువంటి దూర ప్రాంతాల వారికి వాళ్ళకు కూడా మూడు వైపులా, అంటే ఇటు భువనవ పాలెం వైపు, ఇటు లంకపల్లి వైపు మనం పార్కింగ్ వాళ్ళకి వాహనాలకు పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినటువంటి భక్తులు స్నానం చేసి లోపలికి వచ్చే విధంగా ఈ ఆలయానికి దక్షిణ భాగంలో కోనేరులు ఉన్నాయి. ఆ కోనేరులకు వీలుగా స్నానం చేయటానికి వీలుగా వాటితో పాటుగా ప్రత్యేకంగా షవర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ షవర్ల కింద స్నానం చేసి వాళ్ళందరూ కూడా స్వామివారిని దర్శించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి అందరికీ కూడా తీర్థం ప్రసాదం ఇవ్వటం, ప్రత్యేకంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క మన రెండు లక్షల పాతిక వేల రుద్రాక్షలతోని ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆ శివలింగానికి మనం సాయంత్రం నాలుగు గంటలకి అభిషేకం చేసి ఆ రుద్రాక్షలన్నీ కూడా క్యూ లైన్ ద్వారా వచ్చినటువంటి భక్తులకి వితరణ చేయటం కూడా జరుగుతుంది. ఈ ఎటువంటి ఇబ్బంది కాకుండా భక్తులకి అన్ని ఏర్పాట్లు కూడా దేవాదాయ శాఖ నిర్వహించడం జరుగుతుంది.
ఇంకా కేవలం రెండు రోజులు మాత్రమే ఇప్పుడు మహాశివరాత్రి ఉంది. ఈ మధ్యలో ఏ ఏ కార్యక్రమాలు ఇంకా మిగిలిపోయినాయి లేదా ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి?
దాదాపుగా మొత్తం కూడా పూర్తయినాయండి. కరెంటు కరెంటు ఒకటి ఫిట్టింగ్ అయిపోతుంది. చలువ పందిళ్ళు అంటే ఇప్పుడు పైన ఇబ్బందిగా ఉందని చెప్పేసి చలువ పందిళ్ళు రేపేయటం జరుగుతుంది. అదే విధంగా లైటింగ్ ఏర్పాటు అయిపోయింది, కలర్స్ అయిపోయింది, దాదాపుగా పూర్తిగా వస్తుంది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, అది కూడా రేపటితో పూర్తి అవుతుంది.
గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడికి నీలాద్రీశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి భక్తులు ఎంతమంది వచ్చారు? ఈ సంవత్సరం ఎంతమంది వస్తారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
గత సంవత్సరం సుమారు లక్ష యాభై వేల మంది వచ్చారు. ఈ సంవత్సరం రెండు లక్షల వరకు వస్తారని చెప్పేసి అంచనా వేస్తూ వాళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయడానికి ఇవన్నీ దేవాదాయ శాఖ నుంచి నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు వారికి వారికి ఇప్పుడు వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంచినీరు కానీ లేదా ఇంకా ఏదైనా పరదర ఇంకేదైనా సౌకర్యాలు కానీ ఏమైనా కల్పించారా?
వచ్చేటువంటి భక్తులందరికీ కూడా క్యూ లైన్ లో ఉండే ఆ పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఈ యొక్క వాటర్ ప్యాకెట్స్, మంచినీరు మొత్తం కూడా ఏర్పాటు చేశాం. వీళ్ళందరికీ కూడా ఇవ్వటానికి సుమారు ఒక నూట యాభై మంది సేవా బృందంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ ఆలయానికి కొత్త ఆలయ కమిటీని ఏర్పాటు చేశారండి.
ఈ ఆలయానికి ఇప్పుడు ప్రస్తుతం ఉత్సవ కమిటీ వేయడం జరిగిందండి. ఈ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు కూడా ఈ ఉత్సవ కమిటీ ఈ ఏర్పాట్లలో భాగంగా అన్ని సౌకర్యాలు వాళ్ళ ద్వారా కొంతమంది దాతలను కూడా తీసుకొచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇప్పుడు మీరు బయట నుంచి ఏ స్వచ్ఛంద సంస్థల ద్వారా కానీ ఏ సేవా కార్యక్రమం చేసే వారి ద్వారా నుంచి కానీ మీరు ఏమైనా సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నారా?
మేము స్వచ్ఛంద సంస్థల్ని ఆహ్వానించామండి. వాళ్ళు పెనుబల్లి, సత్తుపల్లి ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు వాళ్ళు ముందుకు రావడం జరిగింది. వీళ్ళ భక్తులకు ఇబ్బంది కాకుండా ఎక్కడికక్కడికి మజ్జి మజ్జిగ, మంచినీటి సౌకర్యం, క్యూ లైన్ లో కూడా నిలబడినటువంటి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామండి. ఇది మొత్తం కూడా మనం ఇక్కడ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అంతా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, భక్తులకి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేస్తున్నాం.
ప్రతి సంవత్సరం ఈ నీలాద్రీశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి కొన్ని లక్షల మంది కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వీరందరికీ కూడా కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అందరికీ కూడా సక్రమంగా సమకూర్చడం జరుగుతుందని చెప్పేసి మనకి ఈవో రమణ గారు తెలియజేయడం జరిగింది. J Srinivas, T V six reporter, Khammam నుండి.